శీర్షిక ఇట్లు ప్రణామములతో మీ ఊరి వృక్షము. ఒక మర్రి చెట్టు నరకడానికి గొడ్డలతో ఒకనొస్తే అతన్ని చూసి ఆ మర్రి చెట్టు వేదన చెందుతూ నాలుగు మాట్లాడే మాటల్ని నేను కవితా రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓ భావి భారత పౌరులారా, భావి తరాలకు స్ఫూర్తి దాతలారా, విన్నవించుచున్నది మీ ఊరి వృక్షము, చెప్పుచున్నది కోరి మీ క్షేమము. విన్నవించుచున్నది మీ ఊరి వృక్షము, చెప్పుచున్నది కోరి మీ క్షేమము. నరకకండర్రా నరకకండి, నా నడుము నరికి మీ జీవితాలు పాడు చేసుకోకండి. కూల్చకండర్రా కూల్చకండి, కూకటి వేళ్లతో పెగల్చి మిమ్మల్ని మీరు చంపుకోకండి. కూల్చకండర్రా కూల్చకండి, కూకటి వేళ్లతో పెగల్చి మిమ్మల్ని మీరు చంపుకోకండి. నీడనిస్తాను నేను ఉన్ననాళ్ళు, సేద తీరంగా మీరు అలుపు మరచి. మంచి గాలినిస్తాను మీరు కోరినన్నాళ్ళు, విశ్రమించక చల్లటి గాలులను పీల్చి. మంచి గాలినిస్తాను మీరు కోరినన్నాళ్ళు, విశ్రమించక చల్లటి గాలులను పీల్చి. మేలు చేసే మాకు చెంబు నీళ్ళైనా పోయరు, తెగ నరకడానికి మాత్రం గొడ్డలతో ముందుకొస్తారు. మేలు చేసే మాకు చెంబు నీళ్ళైనా పోయరు, తెగ నరకడానికి మాత్రం గొడ్డలితో ముందుకొస్తారు. ఇదేనా మీరు చదివిన నీతి? ఇదేనా మీ పెద్దలు మీకు నేర్పిన సంస్కృతి? చేతనైతే నాలుగు చెట్లు పెంచండి, వీలు పడితే వీధి వీధిన నాటి కాసిన్ని నీళ్లు పోయండి. నరికి మా ఉసురు పోసుకోకండి, బ్రతికించి పర్యావరణమును కాపాడ అడుగు వేయండి. ఆదర్శవంతులుగా చూడాలి మిమ్మల్ని భావితరాలు, మార్గదర్శకులుగా పరిగణించాలి మిమ్మల్ని ముందు తరాలు. మీ క్షేమమును కోరేదే ఏ వృక్షమైనా, మీ సంక్షేమమును కోరేదే ఏ జాతి మాను అయినా. కన్నీటి పలుకులు ఇవి కనుకరించండి, నరకడములను ఆపేసి సమాజ హితమును కోరండి. ఇట్లు హృదయపూర్వక ప్రణామముతో మీ ఊరు వృక్షము. ఈ ప్రమాణము ప్రణామం సందర్భంగా ఈ చెట్టు యొక్క ప్రమా ప్రణామాన్ని మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం కల్పించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.